Hi everyone, welcome back to my channel. ఈరోజైతే చాలా ఇంపార్టెంట్ అండ్ యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. దీన్ని అయితే మేము కరపెండలం అంటాము, కొంతమంది అయితే సేమగడ్డ, ఆవిరిగడ్డ అంటారు. మీరేమంటారో కామెంట్ చేయండి. అండ్ దీన్ని ఇంగ్లీష్లో కసావా అంటారు, కేరళ వాళ్ళు మలయాళంలో కప్ప అంటారు. ఇదైతే వాళ్ళ ఫేవరెట్ డిష్ అనమాట. చాలా రకరకాలుగా అయితే చేసుకుంటారు, చాలా డిఫరెంట్ టేస్ట్తో చేసుకుంటారు అనమాట. వాళ్ళైతే మ్యాక్సిమం దీన్ని పీల్ చేసుకొని ముక్కలు చేసుకొని సాల్ట్లో ఉడకబెట్టి మనం రైస్ అయితే ఏ విధంగా తింటామో మెత్తగా దాని కాంబినేషన్ కర్రీలో ఫిష్ కర్రీ అయితే అలా తింటారనమాట. వీళ్ళు రైస్ ప్లేస్లో తింటూ ఉంటారు ఎక్కువగా, అండ్ టిఫిన్ ప్లేస్లో అలా అనమాట. హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. దీని హెల్తీ బెనిఫిట్స్ అయితే ఇందులో న్యూట్రిషన్స్ ఎక్కువగా ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది. అండ్ ఇది ఎక్కువగా మనం తినేయకూడదు. ఏదైనా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయని ఎక్కువగా ఏది కూడా తీసుకోకూడదు, ఏదైనా కరెక్ట్గా తీసుకోవాలన్నమాట సమానంగా. సో ఏంటంటే దీన్ని మేము ఈస్ట్ గోదావరిలో ఉన్నప్పుడు ఎక్కువగా మాకు ఎలా అమ్మేవాళ్ళు అంటే బయట కాల్చేసి అమ్మేవాళ్ళు అనమాట. చాలా తక్కువ రేటుకి దొరికేవి. అండ్ ఇవైతే నేను Guntur లో ఫస్ట్ టైం చూసాను అనమాట. ఎక్కడ అది కూడా బయట బళ్ళ మీద అయితే నేను చూడలేదు, రిలయన్స్లో అయితే చూసాను అనమాట. మార్కెట్లో కూడా ఎప్పుడు కనిపించలేదు. ఫస్ట్ టైం చూడగానే ఇంక తీసుకొచ్చాను అనమాట. అండ్ ఇది చాలామందికి దొరికితే తినమని చెప్దామని కూడా నేను వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా మనం దీన్ని బాగా వాష్ చేసుకొని బాగా బాయిల్ చేసుకొని కానీ బాగా కాల్చుకొని కానీ తినాలి. లేదా కేరళ వాళ్ళలాగా మనం రైస్ ప్లేస్లో కానీ అలాగైనా తిన్నా కూడా మనకి మంచిదే అనమాట. చాలా చాలా మంచిది హెల్త్కి మాత్రం. కాకపోతే దీని టేస్ట్ ఎలా ఉంటుందంటే మనం తేగలు తినే తేగలు కూడా అంత పెద్ద టేస్ట్ ఉండవు కదా, చప్పకున్నట్టుంటే ఇవి కూడా అలానే ఉంటాయి. ఆ టేస్ట్ నచ్చే వాళ్ళకి ఇది ఖచ్చితంగా నచ్చేస్తుంది. దుంపలు లావుగా ఉన్నవైతే కొంచెం పిండి పిండిగా బాగుంటాయి, కొంచెం లేతవైతే కొంచెం కసకసమని కొంచెం చిరుచేదుగా ఉంటాయి. ఏదేమైనప్పటికీ కూడా ఆరోగ్యానికి మంచిదన్నది ఒకసారి తీసుకుంటే మంచిదని నా ఒపీనియన్ అనమాట. నేనైతే ఈ విధంగా బాయిల్ చేశాను. కొంచెం లేతగా ఉన్నాయి, మరి చేదుగా ఉంటుందేమో అని కొంచెం ఉప్పు వేసి ఈ విధంగా ఉడకపెట్టాను. కొంతమంది వీటిని పాకంలో కూడా వేస్తారు, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసుకోవచ్చు. కొంతమంది అప్పడాలు చేస్తారు, కొంతమంది అయితే దీన్ని చిప్స్ కింద కూడా చేస్తారు. చిప్స్ కూడా చూశాను నేను బేకరీస్ అలాంటి వాటిల్లో కూడా. సో ఇంకింతే అండి ఈ వీడియో అయితే మాత్రం. అండ్ ఇంకో విషయం ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్, మనం వాడే పాయసం సగ్గుబియ్యం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? ఈ కరపండ్ల నుంచే తయారు చేస్తారనమాట. దీని నుంచి వచ్చే స్టార్చ్ ఉంటుంది కదా, ఆ స్టార్చ్ నుంచి వాటిని తయారు చేస్తారు. షేప్ కింద సగ్గుబియ్యం షేప్ కింద తయారు చేసి వాటిని డ్రై చేస్తారనమాట. రోస్ట్ చేసి డ్రై చేస్తారు. చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. కానీ ఆ విషయం చాలామందికి తెలియదు కదా, అందుకని ఈ విషయం కూడా నేనైతే షేర్ చేస్తున్నాను అనమాట. ఈ సగ్గుబియ్యం చూపిస్తూ మీకైతే ఈ విషయం చెప్పాలని నేనైతే ఇది వీడియో తీస్తున్నాను అనమాట. ఇంక ఇంతేనండి. తప్పకుండా నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో రిమైనింగ్ వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thank you very much. And ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.